గుమ్మడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు. పొయ్యి మండుతుంది మట్టి కుండ మీద. ఇదేమో చింతపండు పులుసు, ఆయిలు, సాల్టు, కారం. ఆయిల్ వేస్తున్నాను. అంటే యాక్చువల్గా పోపు పెట్టుకుంటే బాగుంటుంది, కానీ మా ఇంట్లో లైక్ చేయము, అందుకని పోపు వేయట్లా. నూనె ఆయిల్ కాగానే ముక్కలు వేసేస్తాను. ఆయిల్ కాగింది, సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వస్తే ఆయిల్ కాగినట్టు. మీకు ఒకవేళ ఆయిల్ కాగిందా లేదని కొత్త వాళ్ళు ట్రై చేసేవాళ్ళు తెలియకపోతే ఒక ఉల్లిపాయ వేస్తే ఒక ముక్క సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చింది అంటే ఆయిల్ కాగినట్టే. ఇందులోనే పసుపు చిటికెడు, పులుసు కాబట్టి మామూలుగా కర్రీకి అయితే స్పూన్ సరిపోతుంది, పులుసు కాబట్టి కారం ఎక్కువ తీసుకుంటుంది. తగినంత ఉప్పు వేసేసి తిప్పేసుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం. మట్టి కుండ మీద కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా మూత పెద్దది ఉండేటట్టు చూసుకోండి. పెద్దది ఉంటే డస్ట్ వెళ్ళదు. చిన్న మూత అనుకో గబుక్కుని మనం తీసుకోవాలంటే ఫ్రీగా తీసుకోలేము. ఇలా పెద్దొత్తు పెట్టకుండా మిడిల్ ఒత్తు, అంటే ఒక్క పుల్ల మీదే మగ్గిపెట్టేట్టు. పెద్ద కట్టెలు పెట్టేసామనుకో బాగా మండిపోయి కూర మాడిపోతుంది. అదే మిడిల్ ఒత్తులాగా ఒక పుల్ల లేదంటే ఒక చిన్నది ఇది ఇలా పెట్టుకుంటే మండుతుంది. దీని మీద సన్నటి సెగ మీద కర్రీ వండితే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఉడుకుతుంది. ఒకసారి తిప్పుదాము.
హాఫ్ ఉడికింది, ఇంకా హాఫ్ పులుసులో ఉడికితే టేస్ట్ బాగుంటుంది. సేమ్ సొరకాయ కూర ఎలా వండుకుంటామో అలాగే అంట, కానీ టేస్ట్ డిఫరెంట్ వస్తుంది. నేను ఆల్రెడీ ఒక 15 గ్రామ్స్, లేదు అంటే 50 గ్రామ్స్ కాదు, 40 గ్రామ్స్ నేను చింతపండు రసం చిక్కగా పోసుకున్నాను. యాక్చువల్గా పులుసు అన్నాక నీళ్ళ నీళ్ళగా చారులా బాగుండదు, చిక్కగా ఉంటేనే బాగుంటుంది నా ఒపీనియను. ఎందుకంటే నేను పులుసు ఎక్కువ లైక్ చేస్తాను కాబట్టి పులుసు లైక్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. మూత పెట్టేద్దాం. మూత పెట్టలేదనుకో పొగ స్మెల్ వచ్చేస్తుంది, టేస్ట్ అనిపించదు. ఆ పొగ స్మెల్ మీద ఎంత టేస్ట్గా ఉన్నా కూడా ఆ పొగ మైనస్ చేసేస్తుంది, టేస్ట్ ప్లస్ని కూడా మైనస్ చేసి టేస్ట్ అనిపించదు. కాబట్టి ఖచ్చితంగా మూత మాత్రం కూర తిప్పడం కానీ చూడడం కానీ చూడగానే మూత మాత్రం ఖచ్చితంగా వేసే వంట చేయండి. పొయ్యి కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే గ్యాస్ ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటామో అలా కట్టెల పొయ్యి కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. గ్యాస్ కంటే కట్టెల పొయ్యి మీద స్పీడ్గా అవుతుంది, ప్లస్ కర్రీ టేస్ట్గా ఉంటుంది. కొంచెం పులుసు కావాలంటే సరిపోతుంది, కానీ ఏంటంటే కొంచెం వాటర్ పోస్తున్నా, ముక్క ఉడకాలి కదా. ఆల్రెడీ చూడండి అప్పుడే ఉడికిపోతుంది. ఇప్పుడే నా పోసాను, ఎమ్మటే కొత్త కొత్త ఉడికిపోతుంది. మీకు ఒక చిన్న టిప్పు, ఎప్పుడైనా ఇలా పులుసు ఉడికేటప్పుడు బెండకాయ కూర వండుకుంటే ఆలు వేసుకోవచ్చు, గుడ్డు వేసుకోవచ్చు. ఏ వెజ్ వండినా అందులో ఎగ్ ఇష్టపడే వాళ్ళు పులుసులో ఉడికిన గుడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది. ఏముంది, ఒక బాయిల్ ఎగ్ ఫ్రిడ్జ్లో అయినా ఒక్కొక్కరు పెట్టుకుంటారు. ఆ గుడ్డుని ఏంటంటే పులుసులో పడేసుకుంటే పులుసులో ఘాట్లు పెట్టి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. డబల్ టేస్ట్ పెరిగిపోతుంది. లేదు వెజ్జే తినేవాళ్ళం అనుకుంటే ఏ వెజ్ వండినా ఏ వెజిటేబుల్ వండినా అందులో ఇంకొక వెజిటేబుల్ యాడ్ చేసి తింటే మనకి విటమిన్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. పొయ్యి ఆరిపోయింది. పొయ్యి ఆరిపోతే ఇలా పొయ్యి మండుతున్నప్పుడు ఇలా మూత వేసుకొని అలా వేసుకొని ఊదామనుకోండి, ఆ దుమ్ము పడినా ఇలా ప్లేట్ మీద పడిద్ది. ఇది ఎవరికైనా తెలిసిద్ది, తెలియని వాళ్ళ కట్టెల పొయ్యి వాడే వాళ్ళు తెలియని వాళ్ళకి మాత్రమే నేను ఇలా చెప్తున్నాను. చూడండి దుమ్ము ఎలా పడిందో.
పొడి దుమ్ము రాలుతుంది. చూడండి పులుసు ఎలా ఉడుకుతుందో. ఇంకో 10 మినిట్స్ అయితే కర్రీ రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ గుమ్మడికాయ పులుసు కర్రీ. ఒక్కసారి కర్రీ టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది. కారం పులుసు పులుపు సరిపోయింది, కానీ కొంచెం ఉప్పు తగ్గిద్ది. ఇప్పుడైతే సరిపోయింది, కానీ ఏంటంటే రైస్లోకి సరిపోదు, కొంచెం వేద్దాం. ఇది మా వేప చెట్టు. కొంచెం కనిపిస్తుందా? తిప్పేసాను, మూత పెట్టేద్దాం. ఇందులో కొంచెం పంచదార వేస్తే ఫైనల్ టచ్. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, మా దగ్గర లేదు. వేయటం వల్ల ఏంటంటే సరిపోడు పులుపుంచి ఎగస్ట్రా పులుపు ఏదన్నా ఉంటే దాన్ని హైలైట్ చేయకుండా టేస్ట్ని హైలైట్ చేయడానికి పంచదార వేస్తున్నాను నేను. అంటే చెప్పే విధానం డిఫరెంట్ అయి ఉండొచ్చు, కానీ ఎవరు చెప్పినా ఒకటి. బెల్లం ఉంటే డబల్ టేస్ట్ ఎక్కువగా ఉంది. నా దగ్గర అవైలబుల్లో బెల్లం లేదు కాబట్టి పంచదార వేసాను, చేసేసాను. కానీ చూడండి ఎలా ఉడుకుతుందో వేడిగా. పైన ఆయిల్ తేలింది కదా, పొగబట్టేస్తుంది కెమెరా. ఆయిల్ తేలింది కదా, ఇంకా కూర రెడీ అయిపోయినట్టే. ఒక ముక్క వేసాను, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ముక్క తింటున్నాను, ఎలా ఉందో.
సొరకాయ కూరలాగే ఉంది, కొంచెం డిఫరెంట్ ఉంది కర్రీ, కానీ సూపర్గా ఉంది. నా ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళండి. నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను వీడియోని. ఇన్స్టాగ్రాము పైన బయోలో నా లింక్ ఉంది, ఆ లింక్ క్లిక్ చేస్తే నేను డైరెక్ట్గా నా ఛానల్లోకి వెళ్ళిపోవచ్చు. Please like, share, comment, subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ చాలా వరకు ఫాలో చేశారు, అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో చేస్తారని చెప్పని నేను కొత్తగా స్టార్ట్ చేశాను. 1Kకి దగ్గరలో కూడా ఉన్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇంతటితో ఈ video. Have nice day, bye. చిన్న టిప్పు, ఎప్పుడైనా ఇలా ఉడుకుతూ ఉడుకుతూ ఉన్న వేడిది కూర అయిపోగానే డైరెక్ట్గా కింద పెట్టకూడదు. కింద పెట్టడం వల్ల ఈ కింద ఉన్న అంచు ఏంటంటే ఒక పరికరం పెట్టి దాన్ని సరుస్తారు, ఒక చెక్కదాన్ని పెట్టి. కింద అంచంతా పలచగా ఉంటుంది, పైన వచ్చేటప్పుడు మందంగా ఉంటుంది. కాబట్టి డైరెక్ట్గా కింద పెట్టకూడదు. పొయ్యి మీద ఆరిపోయాక చల్లారాకే కింద పెట్టాలి. అది మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ఎప్పుడైనా ఇలాగా వాడతారు కదా మట్టి మీద చికెన్ అని, చేపని, రైస్ కానీ, పప్పు కానీ, ఎనీ ఫుడ్ ఐటెము పొయ్యి మీద పెట్టి అయిపోయాక, వంట ఫినిష్ అయిపోయాక డైరెక్ట్గా కింద పెట్టకూడదు. పొయ్యి మీదే ఉంచి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయాలి. వదిలేస్తే చల్లారి పడిద్ది, కూర చల్లారిపోయిద్ది. పడ్డాక గిన్నెలో తీసుకోవడమా, లేదు అనుకుంటే డైరెక్ట్గా ఏదన్నా కింద క్లాత్ వేసి క్లాత్ మీద పెట్టండి. డైరెక్ట్ కింద పెట్టడం వల్ల ఈ గిన్నె ఏంటంటే బ్రేక్ అయిపోద్ది, పగిలిపోద్ది. రెండోది, ఒకవేళ కింద పెట్టినా పగలకపోయినా ఫ్యూచర్లో ఎక్కువ రోజులు రాదు, త్వరగా పాడైపోద్ది. అదే గుర్తుపెట్టుకో, మట్టి కుండ ఎవ్వరు వాడినా పొయ్యి ఏదైనా వేడి చేసిన కుండను మాత్రం కింద పెట్టకూడదు, చల్లారాకే పెట్టాలి. ఇది తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను.